Hi Vinu, hi Vinu, నాకు ఇటీవల కాలంలో చాలా మెసేజెస్, మెయిల్స్ కూడా వచ్చినాయి. రెస్టారెంట్ స్టార్ట్ చేస్తున్నా, ఎందుకు ఫ్లాప్ అవుతున్నామని చెప్పి మెసేజెస్ వచ్చినాయి. కరెక్ట్, మనం చూస్తూ ఉంటాం, అనేక రెస్టారెంట్స్ స్టార్ట్ చేస్తారు, లైట్ మంచి లైట్స్ పెడతారు, బోర్డ్స్ పెడతారు, తర్వాత ఫుల్ యాడ్స్ ఇస్తారు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వస్తారు, వాళ్ళు మార్కెట్ చేస్తారు, వాళ్ళు తింటారు, ఎక్స్ట్రీమ్ గుడ్ అని చెప్తారు, మంచి అంబియన్స్ అని చెప్తారు. అయినప్పటికీ రెస్టారెంట్స్ ఫెయిల్ అవుతున్నాయి. ఎందుకు? ఎస్, ఫెయిల్ అవుతాయి. ఒకటి గుర్తించండి, రెస్టారెంట్ స్టార్ట్ చేసేటప్పుడు సిక్స్ మంత్స్ మీకు ప్రాఫిట్ రాదు అన్నది ఫిక్స్ అవ్వ. మీ రెస్టారెంట్ స్టార్ట్ చేయండి, ఫుడ్ బిజినెస్లో ఉండేది అది. సిక్స్ మంత్స్ ప్రాఫిట్స్ రావు, ఎందుకంటే బిజినెస్ మనం రన్ చేయాలి, వర్కింగ్ క్యాపిటల్ అనేది ఇంపార్టెంట్. చాలామంది రెస్టారెంట్స్ స్టార్ట్ చేసినప్పుడు బఫర్ పెట్టుకోరు. ఉదాహరణకి టెన్ ల్యాక్స్ ఎఫ్ఎన్బి బిజినెస్లో పంప్ చేద్దాం అనుకుంటున్నారు. మీరు ఆ టెన్ ల్యాక్స్ టోటల్గా పంప్ చేశారనుకోండి, వర్కింగ్ క్యాపిటల్ ఉండదు కదా మీ దగ్గర. మీరు వర్కింగ్ క్యాపిటల్ లేకుండా ఉన్న టెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేశారు, ఎగ్జాంపుల్ ఇస్తున్నా. సో ఇక్కడ ఏం చేయాలంటే సెవెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేయండి ఎఫ్ఎన్బి బిజినెస్ మీద, త్రీ ల్యాక్స్ బఫర్ స్టాక్ పెట్టుకోండి. Because six months వరకు మీకు ప్రాఫిట్స్ ఉండవు కాబట్టి ఆ సిక్స్ మంత్స్ని రన్ చేయడానికి ఈ త్రీ ల్యాక్స్ మనకు ఉపయోగపడుతుంది. ఇది ఒక ప్రొజెక్షన్ మాత్రమే. సో దయచేసి రెస్టారెంట్ బిజినెస్ రన్ చేసేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గర ఉన్న అమౌంట్ ఇన్వెస్ట్ చేసేసి ప్రాఫిట్స్ కోసం వెయిట్ చేసినట్లయితే బిజినెస్ ఫ్లాప్ అవుతే మీరు జీవితంలో పైకి తేలుకోవడానికి చాలా టైం తీసుకుంటుంది, చాలా కష్టం అవుతుంది. సో దయచేసి ఈ మిస్టేక్ చేయకండి. ఎప్పుడు thirty percent amount working capital కింద పెట్టుకోండి. సో అప్పుడు మీ బిజినెస్ సక్సెస్ అవుతుంది. Thank you.